హలో అండి, అందరికీ Personal lifestyle YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ రజేష్. ఇవాళ సరికొత్త అద్భుతమైనటువంటి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో అనేది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని అయితే నేను భావిస్తున్నానండి. కష్టపడకుండానే డబ్బులు వస్తాయంటే ఎవరైనా వద్దంటారా చెప్పండి? డబ్బు అనేది ప్రతి ఒక్కరికి అవసరమే కదా. ఈ డబ్బు గురించి మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువేనండి. నేనైతే ఒక ఉదాహరణ అయితే మీకు చెప్తాను. మన భారతదేశంలో దేవుణ్ణి విశ్వసించే వారి సంఖ్య ఎక్కువగా ఉంది కదా. మనం ఎందుకంటే అంతకు మనం విశ్వసిస్తాం? ఈ సృష్టిని తయారు చేసింది భగవంతుడే, నన్ను కూడా సృష్టించింది ఆయనే కదే అని మనం అంతగా మనం నమ్ముతుంటాం కదా. సో తను సృష్టించినందుకే మనం అంతగా మన హృదయంలో స్థానాన్ని అయితే మనం ఇస్తున్నాం. ఇప్పుడు డబ్బును తయారు చేసింది ఎవడండి? మనిషే కదా. అయినా కూడా డబ్బుకిచ్చేటటువంటి రెస్పెక్ట్ మనం మనసుకి ఇవ్వటం లేదు. అది చింపేస్తే చిరిగిపోతుంది, కాల్చేస్తే కాలిపోతుంది, పడేస్తే పడివేయబడుతుంది. అలాంటి పనికిరానటువంటి ఒక పేపర్ని అంత వాల్యూగా ఏర్పాటు చేసి దాన్ని అంత చలామణిలోనికి తెచ్చి అత్యంత శక్తివంతమైనటువంటి దానిగా మార్చింది ఎవరు? మనిషే కదా. కానీ డబ్బుకుండేటటువంటి రెస్పెక్ట్, దాని పట్ల మనం ఇచ్చేటటువంటి విధేయత మనిషికి మనం చూపించట్లేదండి. మనలో మనకే రెస్పెక్ట్ అనేది ఎవరు ఇవ్వరు, డబ్బుంటేనే రెస్పెక్ట్ ఇస్తారు, అవునా కాదా? సో అంత శక్తివంతమైన విధంగా మారింది ఈ డబ్బు. సో ఈ డబ్బును సంపాదించే మార్గంలో ఒక అంశం గురించి అయితే నేను ఈ వీడియోలో అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా ఈ వీడియోని కొత్తగా చూస్తున్నట్లయితే మీ అందరికీ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. ప్రతి ఒక్క యూట్యూబర్ ఏమని చెప్తారంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అని అయితే చెప్తారు. కానీ నేను ఒకటే చెప్తున్నాను, నేను వారిలా అయితే నేను సబ్స్క్రైబ్ చేయమని అయితే చెప్పను. మీకు ఈ ఛానల్ అనేది ఉపయోగపడుతుంది అని మీరు నమ్మినట్లయితేనే, మీకు ఉపయోగకరమైనటువంటి వీడియోస్ ఈ బ్రదర్ చేస్తారనే నమ్మకం మీకు కలిగినట్లయితేనే సబ్స్క్రైబ్ చేయండి. మనం ఒక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినా, ఒక ఛానల్లో ఉన్న గల వీడియోని మనం లైక్ చేసినా కూడా మనం ఎందుకండి లైక్ చేస్తాము? ఆ వీడియో అనేది మాకు ఉపయోగపడుతుంది అని మాత్రమే మనం లైక్ చేయాలి. ఓకేనా? మనం లైక్ చేసినంత మాత్రాన డబ్బులేం పోవు కదా. మనం దేనికని లైక్ చేస్తాం? ఎవరిమైనా సరే ఆ వీడియోలో మనకు ఉపయోగకరమైనటువంటి సంఘటనైనా ఉండాలి, మనకు ప్రోత్సహించే విధంగా అయినా ఉండాలి. ఏదో ఒక రకంగా మనకు ఉపయోగకరంగా ఉన్నట్లయితేనే మనం ఆ వీడియోకి మనం లైక్ చేస్తాము, ఆ ఛానల్ని మనం ఫాలో అవుతాం, అవునా కదా? కాబట్టి మీ అందరికీ తెలిసిందే మనం ఎటువంటి ఛానల్ని మనం సబ్స్క్రైబ్ చేయాలి, ఎవరికి మనం సపోర్ట్గా ఉండాలి అనేది మీ అందరికీ తెలిసిందే. ఓకేనా? సబ్స్క్రైబ్ అనేది ఒక ఓటు హక్కుతో సమానం అండి. మీ సపోర్ట్ లేకపోతే ఎవరు వీడియో చేయరు. సబ్స్క్రైబ్ చేసేవారు ఉండాలి, ఛానల్ని ఆదరించేవారు ఉన్నట్లయితేనే ఎవరైనా వీడియోస్ అనేవి చేస్తారు. ప్రతి ఒక్కరూ వాటి కోసం సబ్స్క్రైబర్స్ని ఆధారంగానే చేసుకొని ఎన్ని వీడియోస్ చేయడానికైనా ఎంత రిస్క్ ఉన్నప్పటికీ కూడా వీడియోస్ చేయడానికి ఆసక్తి చూపుతారు. అది మీ బట్టే ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం అనేది ఎంతో ప్రాముఖ్యం. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను చెప్తుంది ఏంటంటే, ప్రతి ఒక్క యూట్యూబర్ సబ్స్క్రైబ్ చేయమంటాడు, కానీ మీకు తెలియాలి ఎవరికి మనం సపోర్ట్గా ఉండాలి అనేది మీకు తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కరికి అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఊరికే మాత్రం సబ్స్క్రైబ్ చేయవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, అయితే మనం డైరెక్ట్ టాపిక్లోకి అయితే మనం వెళ్దామండి. ఈ మధ్యకాలంలో బాగా ట్రెండ్ అవుతుంది ఏంటంటే, మన దగ్గర కొన్ని 100 రూపాయలు కావచ్చు, 1000 రూపాయలైనా ఉన్నాయనుకోండి. మన దగ్గర ఉన్నటువంటి డబ్బుని రెట్టింపు చేసుకునేటటువంటి అవకాశాలు అనేవి చాలా ఉన్నాయని అయితే చెప్తున్నారు. నడిచిన డబ్బులే వస్తాయి, పడుకున్న డబ్బులే వస్తాయి, ఆఖరికి పల్లి తింటూ కూడా మనమైతే, పల్లీలు మీ అందరికీ తెలిసిందే కదా, పల్లీలు తింటూ కూడా మనమైతే డబ్బులను అయితే సంపాదించుకోవచ్చు అనే అంశం అయితే బాగా ట్రెండ్ అవుతుంది. ఇది నిజంగా సాధ్యమేనా? మనం ఈ విధంగా డబ్బులను సంపాదించాలంటే మనం ఏం చేయాలి? ప్రతి ఒక్కరి దగ్గర ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ అనేవి ఉన్నాయి, అవునా కదా? మన దగ్గర చేతిలో ఫోన్ ఉంటే చాలండి, మనం డబ్బులను సంపాదించుకోవచ్చు అని అయితే చెప్తున్నారు. దీని గురించి అయితే నేను వివరించాలనుకుంటున్నాను, దీని గురించి నా అభిప్రాయాన్ని అయితే మీకు తెలియజేయాలనుకుంటున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్? కాబట్టి ఈ వీడియో అనేది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది అనేది నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇది చదువుతో సంబంధం లేదండి, చదువుకుంటేనే మనం డబ్బులు సంపాదించగలం అనైతే లేదు. ఓకేనా? చదువుకున్నా చదువుకోలేకపోయినా కూడా ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. అదే విధంగా నేనైతే ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? నేను చెప్పినటువంటి అంశం, నేను ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం అని చెప్పాను కదా, ఆ అంశం అనేది ప్రతి ఒక్కరికంటే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది అని అయితే నేను భావిస్తున్నాను. భావించడమే కాదండి, అది నిజంగానే సాధ్యం. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, అయితే వాటి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, అయితే నిజంగానే మనం పడుకుంటూ కూడా పల్లీలు తింటూ కూడా మనం ఏం పని చేయకుండానే డబ్బుల్ని సంపాదించగలమా? ఈ పని సాధ్యపడాలంటే మనం ఏం చేయాలి మొదటగా అనే అంశం గురించి నేను ఇప్పుడు తెలియజేస్తానండి. ఈ మధ్యకాలంలో ట్రేడింగ్ అని ఒక యాప్స్ గురించి అయితే కొన్ని యాప్స్ అయితే ఉన్నాయి. ట్రేడ్ చేస్తూ అయితే మనం డబ్బుల్ని అయితే సంపాదించుకోవచ్చండి. మన దగ్గర ఒక 100 రూపాయలు 2000 ఉన్నాయనుకోండి, మనం భద్రంగా మనం దాచిపెట్టుకున్నాం అనుకోండి, అవి కొన్ని సంవత్సరాల తర్వాత మనం వెళ్ళి చూస్తే అవి రెట్టింపు అవుతాయా అండి? అవ్వవు కదా. ఎంత ఉన్న డబ్బులు అంతగానే ఉంటాయి. కానీ మనం ట్రేడ్ చేయడం వల్ల మనకు డబ్బులు అయితే జనరేట్ అవుతాయి అనేది ఈ మధ్య కాలంలో బాగా ట్రెండ్ అయితే అవుతుంది. ఓకేనా? సో దీని గురించి మీకు చెప్తాను. ఇందులో ట్రేడింగ్ అనేది జరుగుతుందండి. కొన్ని యాప్స్ గురించి మీకు తెలియజేస్తాను. గ్రో అనే ఒక యాప్ ఉంది, అదేవిధంగా యాంజల్ అని, ఇవన్నీ కూడా ట్రేడింగ్ యాప్స్ అన్నమాట. ఇవి మెయిన్స్ నాకు తెలిసినటువంటి యాప్స్ అన్నమాట. కొన్ని చాలా అంటే చాలా యాప్స్ అయితే ఉన్నాయి. మనం ఇందులో అయితే మనం ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది డబ్బుల్ని. ఓకేనా? ఇందులో బై అండ్ సేల్ అయితే ఉంటుందండి. అంటే మనం ఇందులో 2 లైన్స్ అయితే ఉంటాయి, అంటే 2 సిగ్నల్స్ అయితే ఉంటాయండి. ఇందులో ఏంటంటే red signal and green signals అయితే ఉంటాయి. దీన్ని బట్టి అప్ అండ్ డౌన్స్ అనేది జరుగుతూ ఉంటుంది. దాన్ని బట్టి మనకు ప్రాఫిట్ అనేది ఉంటుంది. గ్రీన్ సింబల్లో ఉన్నట్లయితే మనం ఏదైతే మనం తీసుకున్నాం అనుకోండి, ఒక స్టాక్ మనం తీసుకున్నాం అనుకోండి, దానిలో గ్రీన్ సింబల్ ఉన్నట్లయితే మనకు ప్రాఫిట్ అనేది వస్తుంది. ఓకే, సో ఈ విధంగా ఉంటుంది. రెడ్ సింబల్లో ఉన్నట్లయితే లాస్ అనేది జరుగుతుంది. ఈ విధంగా ట్రేడింగ్ అనేది చాలా మంది చేస్తారు. కానీ నేనైతే ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను మీ అందరికీ కూడా. ఎవరైతే ఈ విధంగా ఆన్లైన్ లో చూసి ఈ విధంగా చూస్తుంటారు కదా, ట్రేడింగ్ చేయడం వల్ల డబ్బులు వస్తాయని ఎవరో చాలా మంది కూడా నమ్మకంగా అయితే డబ్బులను అయితే ఖర్చు పెడుతూ ఉంటారు. సో ప్రతి ఒక్కరికి వారికి మాత్రమే నేను ప్రశ్నించాలనుకుంటున్నానండి. చాలా మంది కూడా ఆ ట్రేడింగ్ ని చూసి ఈ విధంగా చేస్తే మనకు డబ్బులు వస్తాయి కదా అని చాలా మంది డబ్బులను అయితే ఇన్వెస్ట్ చేస్తారు. అలా అని ప్రతి ఒక్కరికి డబ్బులు వస్తాయా? ఆ యాప్ ద్వారా ఏమైనా డబ్బులైనా ఇస్తారా? అది గవర్నమెంట్ కల్పించినటువంటి ఒక పథకం కాదండి. నేను ఇచ్చాను కదా, ఒక హామీ నేను ఇచ్చాను కాబట్టి నేను ఏదో విధంగా నేను డబ్బులు ఇస్తానని ఎవరు పథకాల రూపంలో ఇచ్చే విధంగా అయితే ఇవ్వరు కదా. నాకు తెలిసిన అభిప్రాయం మేరకైతే నేను చెప్తున్నాను ఒకటేనండి, మీరు అందరూ డబ్బులు అయితే ఇన్వెస్ట్ చేస్తారు. అలా అని ప్రతి ఒక్కరికి ఎక్కడి నుండి డబ్బులు ఇస్తారు? అందులో నష్టపోయిన వారి దగ్గర నుండి ఎవరైతే ఆ ట్రేడింగ్లో అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి, సో వారిలో ఎవరైతే అదృష్టం కొలిది అందులో సక్సెస్ అవుతారో, సక్సెస్ అంటే ఏం లేదు, మనం అనుకున్న విధంగా మనం ఇన్వెస్ట్ చేయగానే అందులో సక్సెస్ అనేది వస్తుందా? రాదు కదా. సో కొంత చాలా మంది డబ్బులు కోల్పోతారు. ఆ డబ్బుల్ని మనకు రొటేట్ గా జనరేట్ చేస్తారు. అందులో వచ్చినటువంటి ఇన్కమ్ ని సగం వాళ్ళు ఉంచుకుంటారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఒక యాప్ను రన్ చేయాలంటే వారు కూడా శాలరీ అనేది తీసుకుంటుంటారు, గవర్నమెంట్కే జిఎస్టీ ఇలా ఈ విధంగా డబ్బులను అయితే వారు కడుతూ ఉంటారు. ఓకే, సో ఈ విధంగా జరుగుతుంది. మనకి ఇందులో ప్రాఫిట్ అనేది లేదండి. నాకు లాభం వచ్చిందంటే ఎవరిదో లాస్ అయినటువంటి వారు లాస్ అయినటువంటి అమౌంట్నే నాకు తెచ్చి పెడుతున్నారే తప్ప ఆ యాప్ ద్వారా అయితే మనకు డబ్బులు అనేవి రావు. ఓకేనా? సో ఎవరైనా ట్రేడింగ్ ద్వారా నేను డబ్బులు సంపాదించాలి అనుకున్నట్లయితే అట్లాంటి అపోహల నుండి మీరు కాస్త ఆలోచన కలిగి ఉండాలి. ఓకేనా? ఆ పనిలో మీకు డబ్బులు రావచ్చు, అది లక్తో కూడుకున్నటువంటి పని. కానీ లక్ ఎంత అవసరమో దాంట్లో మినిమం బేసిక్స్ మనకు తెలవాలండి. ఓకేనా? మనకి అనలిటిక్స్ అనేది మనకి తెలియాలి. దాంట్లో ఏ విధంగా ఉంది, దాని విధానం అనేది ఏ విధంగా ఉంది, మనం ఎందులో మనం ఇన్వెస్ట్ చేయాలి, మనం దేని ఏ స్టాకును మనం తీసుకోవాలి అనేది మనకు తెలియాలి. ఓకేనా? మనం అందులో డబ్బులు పే చేసే ముందు, మనం తీసుకునే ముందు కూడా దాని గురించి మనం ఆలోచించి మనం తీసుకోవాలి. మనం సేల్ చేయాలన్నా కూడా మనకు ప్రాఫిట్ వచ్చే విధంగానే మనం సేల్ చేయాలి. ఓకే, కష్టమైన నష్టమైన దీని గురించి రెండు అంశాలను గురించి తెలుసుకుంటేనే మనం ఇందులో సక్సెస్ అనేది అవుతాం. అలా అని చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒక కంప్యూటర్తో మనం ఏదో గేమ్ ఆడుతున్నాం అనుకోండి. సో మనం వ్యక్తిగతంగా మన ఆలోచన పరిజ్ఞానం మేరకు మనం ఎంతో కొంత ఆలోచించి మనం ఆడుతుంటాం. సో ఆపోజిట్ ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, మనం అందరం కూడా మనకు డబ్బులు రావాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరం కూడా ఇన్వెస్ట్ చేస్తాం. ఏదైనా ప్రోడక్ట్ అందులో ఉంటాయి, మనం స్టాక్స్ అనేవి ఉంటాయి, మనం వాటిని తీసుకోవాలి. లేదంటే మనం అందులో మనం జాయిన్ అవుతుంటాం చూడు, ఏదైనా బై చేయాలి, సేల్ అయినా చేయాలి. ఓకే, సో మనం ఏదైనా తీసుకుంటుండాలి, లేకపోతే అమ్మాలి, ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. మనం ఆపోజిట్ వ్యక్తి కూడా ఆ విధంగానే అనుకుంటాడు కదా, తనకు కూడా ప్రాఫిట్ రావాలనుకుంటాడు కాబట్టి అతను కూడా ఆ ఆలోచనతోనే ఉంటాడు. సో నేను లాస్ అయ్యానంటే నా డబ్బులు ఇంకొకరికి ఇస్తారు, వారు లాస్ అయ్యారంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బులు మనకిస్తారు.
అందులో కమిషన్ని వారు తీసుకుంటారు. వీరికైతే ఈ యాప్స్ క్రియేట్ చేసిన వారికి ఎటువంటి నష్టం అనేది లేదు. కానీ మనం సామాన్యులుగా గుడ్డిగా మనం ఇందులో కట్టి డబ్బుల్ని అయితే కట్టి మోసపోతున్నాం కదా, సో మనకే లాస్ అండి. సో ఎవరైనా సరే ట్రేడింగ్ అని ఎవరైనా డబ్బుల్ని ఇన్వెస్ట్ చేసేవారు ప్రతి ఒక్కరు ఆలోచించండి. దీని పుట్టు పూర్వతం గురించి మీరు ఆలోచన కలగాలి, దీని గురించి మీరు తెలుసుకోవాలి. ఇది ఇదివరలో ఎక్కడండి, ముంబై, మద్రాస్ ఇందులో జరిగేది. అప్పుడు ఏంటంటే డాక్యుమెంట్ రూపంలో ఉండేవి, ఏవైనా స్టాక్స్ ఇవన్నీ తీసుకునేవారు. ఏదైనా చేయాలనుకున్నా కానీ స్టాక్స్ లో అయితే ఇన్వెస్ట్ చేసేవారు, ఈ విధంగా డబ్బుల్ని పెట్టేవారు. వారి డాక్యుమెంట్ రూపంలో అయితే వారి ద్వారా ఉండేవన్నమాట ఒక పేపర్స్. ఇప్పుడు ఏంటి, ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది. మన చేతిలోనే స్మార్ట్ ఫోన్ ఉందంటే ప్రపంచం అంతా కూడా మన చేతిలో ఉన్నట్టే. మనం ఏ నలుమూలలో ఏం జరుగుతుంది అనేది కూడా మనం మన చేతిలోనే మనం చూడగలం. సో అంత టెక్నాలజీ అనేది అంత అభివృద్ధి చెందింది, అంత డెవలప్ గా ఉంది కాబట్టి మనం కూడా డబ్బులను పోగొట్టుకోవడం కూడా అంత ఈజీగానే ఉంటుంది, డబ్బుల్ని సంపాదించాలన్నా కూడా అంత సులభంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ విధంగా జరుగుతుందండి. అయితే ఫ్రెండ్స్, ఇందులో డబ్బులను అయితే మనం ఇన్వెస్ట్ చేసే ముందు దీని గురించి చాలా మంది ట్రైనింగ్స్ అయితే ఇస్తారు. ఇందులో మనము డబ్బులు సంపాదించాలంటే పలానా గ్రూప్ లో జాయినింగ్ అవ్వండి, ఇందులో కోర్స్ తీసుకున్నట్లయితే మీరు ఇంత నెలకు 600, 700 లేకపోతే మహా అయితే 3000 ఇలా కట్టాలి, నేను దీని గురించి అయితే నేను ట్రైనింగ్ అయితే ఇస్తాను. మనం ఇందులో స్టాక్స్ ఇన్వెస్టింగ్ గురించి, ఆ మార్కెటింగ్ గురించి, లేకపోతే ఈ ట్రేడింగ్ గురించి మీకు చెప్తాను, నేను ట్రైనింగ్ అయితే ఇస్తాను. ఎటువంటి లాస్ అనేది ఉండదు. మనకు మినిమం బేసిక్స్ తెలిస్తే మనం ఇందులో సక్సెస్ అవ్వచ్చు అని చెప్తారు. సో ఆ కోచర్ ఏ విధంగా అయితే చెప్తాడో ఇంకో ఆపోజిట్ కోచర్ అనేది వాడు ఉంటాడు కదా, అతను కూడా ఆ విధంగానే చెప్తాడు కదా, మీకు ఎటువంటి లాస్ అనేది ఉండదు, మనం ఇందులో ఇన్వెస్ట్ చేస్తాం, మనకి ఇలా డబ్బులు వస్తాయి అని తనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ని మనకు చెప్తాడండి. ఇప్పుడు అంతెందుకండి, నేను ఒక ఎగ్జాంపుల్ మీకు తెలియజేస్తాను. ఒక బెట్టింగ్ ఉందండి, ఒక క్రికెట్ వాలీబాల్ బెట్టింగ్ అనేది ఉంది. సో ఆపోజిట్ పర్సన్ ఏమని చెప్తాడు, మనం గెలుస్తామనే నమ్మకంతోనే కదా బెట్ కాస్తాడు. అవతల వ్యక్తి కూడా నేను గెలుస్తాననే నమ్మకంతోనే కదా బెట్ అనేది కాస్తాడు. కానీ ఇద్దరు గెలవరు కదా, ఒకరు ఓడిపోతారు, ఒకడు గెలుస్తాడు, అవునా కదా? సో ఓడిపోయినటువంటి వ్యక్తి నుండి గెలిచిన వ్యక్తికి డబ్బులు అనేవి వెళ్తాయి. సో ఈ విధంగా మనీ అనేది రొటేట్ అవుతుంది, అంతే తప్ప అదనంగా బయట నుండి ఎవరు ఆడియన్స్ తెచ్చి పెట్టరు కదా. సో మీరు ప్రతి ఒక్కరు ఇదే ఆలోచన చేయండి. మీరు డబ్బుల్ని అందులో ఇన్వెస్ట్ చేస్తారంటే మీ అదృష్టం కొలది మీరు గెలిచినట్లయితే ఓడిపోయిన వ్యక్తి నుండి మీ దగ్గర డబ్బులు అయితే వస్తాయి. ఓకేనా? చాలా మంది ఇందులో ఇన్వెస్ట్ చేస్తారు, అందరూ కూడా అందరి దగ్గర అందరు ట్రేడ్ అనేది చేస్తారు. వారి దగ్గర ఉన్నటువంటి డబ్బులు అన్నీ కూడా వారికి ఇవ్వరు కదా. అందులో అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి కాబట్టి ఎవరి దగ్గర అయితే మనీ అనేది డౌన్ అయిపోతుందో, ఎవరి దగ్గర అయితే రెడ్ సింబల్స్ అయితే వస్తుంటుందో, సో వారి దగ్గర ఉన్నటువంటి లాస్ అయినటువంటి అమౌంట్ మనకిస్తారు. సో ఈ విధంగా జరుగుతుందండి. కాబట్టి ఎవ్వరూ కూడా ఆన్లైన్ లో గేమ్స్ విషయం అయితే నేను చెప్తానండి. గేమ్స్ గురించి ఎవరైనా ఆడుతుంటారు ఆన్లైన్ గేమ్స్. మనం ఇప్పుడు ట్రేడింగ్ చేసే బదులు అంటే ట్రేడింగ్ చేస్తే మనకు డబ్బులు అయితే వస్తాయి. ఓకే, సో ఈ ట్రేడింగ్ అంతే, అదే విధంగా ఆన్లైన్ గేమ్స్ అయితే ఉంటాయి కొన్ని. చూడండి, మనం చెప్పాలంటే వింజో, లేకపోతే కొన్ని రమ్మీస్ కావచ్చు, ఇంకా చాలా అయితే ఉంటాయి. ఇటువంటి గేమ్స్ లో అయితే మనం ఆడుతున్నాం కాబట్టి మన చేతిలో లక్ లేదు కాబట్టి మనం ఓడిపోయాము. ఆట కూడా ఒక ఎక్స్పీరియన్స్ గా ఉంటుంది. నేను స్వయంగా ఆడాను, పోతే పోయింది అన్నట్టుగా ఉంటుంది. కానీ ఇక్కడ ట్రేడింగ్ అంటే మనం అందులో ఇన్వెస్ట్ చేసేస్తున్నాం, మనకు వస్తుందో రాదో అనేది మనకు తెలియదు. ఎందుకంటే అలానే చాలా మంది కదా, ఎవరైనా సరే నాకు వస్తాయనే నమ్మకంతోనే కదా కడతారు. అలానే అందరికీ రావట్లేదు ఎందుకండి? సో ఇది ఆలోచన చేయండి. అయితే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు ఆలోచిద్దాం. ఇటువంటి ఇందులో ట్రేడింగ్స్ లో అయితే మీరు డబ్బులను అయితే ఇన్వెస్ట్ చేసే ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి. మీకు తెలియకుండా అయితే, ఎటువంటి నాలెడ్జ్ లేకుండా అయితే ఇందులో మీరు డబ్బులను అయితే ఇన్వెస్ట్ చేసుకోవద్దు, పోగొట్టుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ అయితే మరీ ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మీ దగ్గర డబ్బులు ఉన్నాయనుకోండి, ఇటువంటి ట్రేడింగ్స్ లో కావచ్చు, ఇందులో ఇన్వెస్ట్ చేసే బదులు మీరు ఒక బ్యాంక్ లో పెట్టుకున్నారనుకోండి, మీకు వడ్డీ రూపంలో అయితే డబ్బులు వస్తాయి. బ్యాంక్ ద్వారా మనం డబ్బులు పెట్టుకునే దానికన్నా అతి ప్రాముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే మనం ల్యాండ్స్ అండి. ల్యాండ్ భూమి అయితే మనం తీసుకుంటే మనకు చాలా ప్రాఫిట్ అనేది వస్తుంది. ఎందుకంటే పెరుగుతున్న జనాభా కొలది భూమి అనేది తగ్గుతూ వెళ్తుంది. ఇప్పుడు చూడండి, మీరు ఒక గ్లోబ్ని అయితే చూసే ఉంటారు. గ్లోబ్ లో కావచ్చు, ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా. ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే భూమి అనేది ఒక 30% ఉంది, 70% మొత్తం కూడా సముద్రంతో అయితే ఆవరించబడింది. అంటే ఈ 30% మాత్రమే భూమి. సో జనాలు పెరుగుతున్న కొలిది ఈ భూమికి, ఈ ల్యాండ్ కి డిమాండ్ అనేది చాలా పెరుగుతూ ఉంటుంది. సంవత్సరానికి సంవత్సరానికి అయితే ల్యాండ్ వాల్యూ అనేది డిమాండ్ ఇంకా మరింత పెరుగుతూ ఉంటుంది. మనం ఇప్పుడు మనకు డబ్బులు ఉన్నట్లయితే మనం ల్యాండ్ తీసుకోవడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఓకేనా? మీరు ఇప్పుడు తీసుకున్న ల్యాండ్ కొన్ని సంవత్సరాల తర్వాత మీరు తీసుకున్న దానికన్నా 100 రెట్లు లాభాన్ని అయితే తెచ్చిపెడుతుంది. కాబట్టి మనం ఏదైనా సరే, నేనైతే ఒకటే చెప్తున్నాను, నాకు తెలిసిన బిజినెస్ వరకు మనం ఎందులోనైనా మనం డబ్బులను ఇన్వెస్ట్ చేయాలి అంటే అది కేవలం ల్యాండ్స్ లోనే మనం ఇన్వెస్ట్ చేయడం వల్ల చాలా ప్రాఫిట్ అయితే వస్తుంది. సో ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. అదేవిధంగా బంగారం కావచ్చు, ఇలా అన్నమాట. ఓకేనా? సో అంతే తప్ప మీరు ఏదో ఆన్లైన్ లో చూసాం కదా అని ఈ విధంగా ట్రేడింగ్స్ లో మనం డబ్బులను అయితే ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇది లక్తో కూడుకున్నటువంటి అంశం అండి. సో ఓకేనా? సో మీ లక్ కాదు, ఎందుకంటే మనం ఇందులో నాలెడ్జ్ పెడితే, నాలెడ్జ్ కనుక మాకు ఉన్నట్లయితే మనం సక్సెస్ అవుతాం కదా అని మీరు అనుకున్నట్లయితే ఆపోజిట్ వ్యక్తి కూడా అలానే అనుకుంటాడు. ఓకేనా? తను కూడా అలానే కదా కోచింగ్ తీసుకోనో తన ట్రైనింగ్ పొంది అయితే అతను కూడా ఆ విధంగానే ఇన్వెస్ట్ అయితే చేస్తాడు. చాలా మంది కూడా ఇదివరకు కాలంలో అయితే తక్కువకైతే ల్యాండ్స్ అయితే ఎక్కువగా తీసుకునేవారు. ఇప్పుడు చూసుకున్నట్లయితే కొన్ని సంవత్సరాలకి, ఒక 5 సంవత్సరాలకి చూసుకున్నట్లయితే ఒక ఎకర్ భూమి తీసుకోవాలంటే 10 lakhs అయితే అంటున్నారు. సో ఎంత గిరాకీ, ఎంత డిమాండ్ అయితే పెరిగింది. సో ల్యాండ్స్ ఈ విధంగా తీసుకొని ఈ విధంగా అయితే మీరు ఆలోచన చేయండి. ఓకేనా? మన ఆలోచన అనేది చాలా మెచ్యూర్ గా ఉండాలి. ఈ విధంగా ఆలోచించండి. ఆన్లైన్ లో బెట్టింగ్స్ కానీ మనం ఈ విధంగా అయితే మీరు డబ్బులను అయితే పోగొట్టుకోవద్దు. చాలా మంది క్రికెట్ వస్తుంది, ఐపీఎల్స్ స్టార్ట్ అయ్యాయి అంటే చాలు చాలా మంది లక్షల్లో అయితే డబ్బులు అయితే బెట్టింగ్స్ అయితే కాస్తారు. విన్ అయ్యారు అనుకోండి, సో మీకు చాలా డబ్బులు అయితే వస్తాయి. ఒకసారి ఒకవేళ పోతే చాలా డబ్బుని మీరు నష్టపోతారు కదా. సో ఇక్కడ జరిగేది ఏంటంటే ఆపోజిట్ దగ్గర పర్సన్ దగ్గర ఉన్నటువంటి డబ్బుల్ని మీరు తీసుకుంటున్నారు, మీరు ఓడిపోతే మీ దగ్గర ఉన్న డబ్బుల్ని అతనికి ఇస్తున్నారు, కానీ ఇందులో ఎటువంటి ప్రాఫిట్ అనేది లేదు. ఓకే, సో దీనికన్నా మనం ఈ విధంగా మనం ఏదైనా ఫ్యూచర్ గురించి ఆలోచించే ప్రతి ఒక్కరు చాలా మంది కూడా ల్యాండ్స్ ఈ విధంగా అయితే తీసుకుంటూ ఉంటారు. దీని పట్ల గిరాకీ అనేది చాలా పెరుగుతూ ఉంది. దీని పట్ల డిమాండ్ అనేది ప్రతి ఒక్కరికి ల్యాండ్ అనేది చాలా అవసరం. మనం ఒక నివాసాన్ని ఏర్పాటు చేసుకోవాలన్నా, ఒక వ్యవసాయం చేయాలన్నా, మనం బ్రతికి జీవించగలిగి ఉండాలన్నా కూడా ఈ ల్యాండ్ అనేది అవసరం కదా. సో భూమి మీద అయితే చాలా డిమాండ్ అయితే ఉంది కాబట్టి మీరు మీకు స్థలాలు అయితే ఈ విధంగా తీసుకోండి, ల్యాండ్స్ అయితే తీసుకొని ఈ విధంగా చేస్తే మీకు ఫ్యూచర్లో చాలా మంచి భవిష్యత్తు అయితే ఉందండి. ఓకేనా? నా దగ్గరే గనుక నిజంగా నేను అనుకున్న డబ్బు నా దగ్గర ఉన్నట్లయితే నేనైతే ఆ విధంగానే నేను చేసేవాడిని. సో ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే డబ్బులు మీరు ల్యాండ్స్ తీసుకోవడం అయితే చాలా ప్రాముఖ్యం. ఓకేనా? బ్యాంక్లో పెట్టడం కన్నా బంగారం తీసుకోవడం చాలా ప్రాముఖ్యం. బంగారం తీసుకున్న దానికన్నా ల్యాండ్స్ తీసుకోవడం ఇంకా ప్రాముఖ్యమైనది. ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్కరు మీరు, నేను చెప్పాను, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్పాను, అది కరెక్ట్ కాదనేది మీరే ఆలోచన చేయండి. మీకు ఖచ్చితంగా ఇది కరెక్ట్ అనిపించినట్లయితే ఓకే, కామెంట్ కూడా చేయండి, మీ అభిప్రాయం ఏంటో అనేది కామెంట్ చేయండి. ఇంకా మరెన్నో అద్భుతమైన వీడియోస్ అయితే నేను చేయడానికి సిద్ధంగానే ఉన్నాను. అదేవిధంగా ఫ్రెండ్స్, మరో ముఖ్య విషయం ఏంటంటే చాలా మంది అయితే ఆన్లైన్లో గేమ్స్ ఆడుతూ అయితే డబ్బులను అయితే పోగొట్టుకుంటుంటారు. సో మనం ఎటువంటి గేమ్స్ ఆడి మనమైతే డబ్బులను అయితే ఎర్న్ చేయొచ్చు అనే దాని గురించి, ఎందుకంటే నేను ఆల్రెడీ ప్రాక్టికల్గా నేనైతే చాలా గేమ్స్ అయితే ఆడానండి. సో ఎటువంటి గేమ్స్ ఆడడం వల్ల మనకు ప్రాఫిట్ అనేది వస్తుంది, మనం ఎందులో అయితే మనం నెగ్గుతాము, ఏ గేమ్ ఆడితే మనం గెలుస్తాము అనే దాని గురించి కొన్ని గేమ్స్ అయితే మీ ముందుకైతే నేను తీసుకువస్తాను. సో వాటి గురించి అయితే నేను చెప్తాను, ఎటువంటి గేమ్స్ మనం ఆడాలి, ఎటువంటి గేమ్స్ ఆడితే మనకైతే ప్రాఫిట్ అనేది ఉంటుంది అనే దాని గురించి, మనం పోగొట్టుకున్న డబ్బులను అయితే మనం వెనక్కి తెచ్చుకునేటటువంటి మార్గం గురించి అయితే నేను వీడియోస్ అయితే నేను చేస్తాను. సో ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో గేమ్స్, ఆన్లైన్ గేమ్స్ ఎవరైనా ఆడుతున్నట్లయితే మీరు కామెంట్ అయితే చేయండి, ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇస్తాను. అదేవిధంగా కాయిన్స్ గురించి, నోట్ల గురించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ అయితే చేయండి, ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇస్తానండి. అదేవిధంగా నేను ఈ వీడియో చేశాను కదా, ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మరైనా అద్భుతమైనటువంటి వీడియోస్ అయితే మరలా కలుద్దాం. Bye bye.